హలో అండి, welcome to my channel. Nenu navlogs. So మంచి ఐడియాస్తో మళ్ళీ మీ ముందుకైతే మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారుగా బాత్రూంలో మనం సోప్స్ పెట్టే బాక్స్ అయితే ఇలా అయిపోతుంది. వాటర్ పడి మొత్తం ముద్దగా అయిపోతుంది. సబ్బు అనేది వృధా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ నెట్ బ్యాగ్ ఏ విధంగా అయితే నేను తీసుకున్నాను, దీన్ని హాఫ్ చేశాను. ఇందులో సోప్ పెట్టేసి ఇలా నేను గోడకు హ్యాంగ్ చేస్తాను. దీనివల్ల వాటర్ పడినా కూడా అది త్వరగా డ్రై అవుతుంది, సోప్ అనేది వేస్ట్ అవ్వదు. ఈ నెట్ బ్యాగ్లో పెట్టడం వల్ల దీంతోనే మనము స్క్రబ్బర్ లాగా కూడా యూజ్ అవుతుంది. దీంతో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇలాగే పెట్టి. నా ఐడియా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి ఇది మనము ట్రావెలింగ్కి యూజ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మనము ఒక గ్లౌజెస్ తీసుకొని అందులో 4 బ్రషెస్ లేదా 3 అయినా పెట్టుకోవచ్చు. మనం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇందులో ఒక పేస్ట్ కూడా పెట్టుకున్నామంటే అన్నీ ఒక దగ్గర ఉంటాయి. మనము ప్రతి ఒక్కరిది బ్రష్ ఎక్కడ ఉందా అని వెతికేయాల్సిన పని ఉండదు. ఈ విధంగా మనం పెట్టేసిన తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టామంటే కదలకుండా నీట్గా ఉంటుంది, కింద పడిపోకుండా ఉంటుంది. కావాల్సినప్పుడు ఒకటేసారి తీసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే కంపల్సరీగా ఫాలో అవ్వండి, ట్రావెల్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇక థర్డ్ టిప్ వచ్చేసి మన ఇంట్లో జనబామ్ బాక్సులు కానీ, పౌడర్ బాక్సులు కానీ, పేస్ట్ బాక్సులు, ఫేర్ అండ్ లవ్లీ డబ్బాలు ఇటువంటివి వస్తూ ఉంటాయి. సో మనం వీటిని డస్ట్బిన్లో వేయకుండా రీయూజ్ ఐడియా అనేది చేయొచ్చు. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకొని ఏదైనా బాక్స్ కానివ్వండి, కానీ నేనైతే జండు బామ్ ఉంది కాబట్టి ఇది చిన్నగా బాగుంది కాబట్టి దీన్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో డెకరేషన్ పేపర్ కావాలని ఏం లేదు, గిఫ్ట్ ర్యాపర్ పేపర్ కూడా కావాలని ఏమీ లేదు. ఈ విధంగా మన ఇంట్లో ఉన్న పేపర్తోని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను ర్యాప్ చేసుకున్నాను. నా దగ్గర మిర్రర్ ఉంటే అతికించుకున్నాను, బాగుంటుందని డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టడానికి బాగుంటుందని పెట్టుకున్నాను. అందులో మనము ఒక చిన్న మ్యాగ్నెట్ వేసి ఈ విధంగా మన పిన్నిసులు, సేఫ్టీ పిన్స్ ఇలా పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా దొరుకుతాయి. నా ఈ ఐడియాస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి. మనకు ఎక్కువగా ప్రాబ్లం వచ్చేది పిన్నిసులు ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాము, టైంకి దొరకదు కాబట్టి ఈ విధంగా ఐడియా చేసి.